హాయ్ అండి అందరికీ. Vintunnaraa చూస్తున్నారా వ్లాగ్ ఛానల్ కి స్వాగతం. వింటేనే అర్థమవుతుంది, చూస్తేనే తెలుస్తుంది. మరి మీకు ఇప్పుడు ఏం అర్థమయ్యింది? నేను సింగపూర్ లో షాపింగ్ చేస్తున్నాను అనుకుంటున్నారు. కాదు, నేను మన హైదరాబాద్ లోనే ఉన్నాను, ఇంకా సింగపూర్ వెళ్ళలేదు. సింగపూర్ వెళ్ళడం కోసం షాపింగ్ చేస్తున్నాను. కొంపల్లి నుంచి సుచిత్ర వరకు అన్ని మాల్స్ తిరిగేసాను. బోల్డ్ అన్ని మాల్స్ వచ్చినాయి అండి బాబు. ఇదివరకైతే ఎక్కడికో వెళ్ళాల్సి వచ్చేది. అందుకే ఒక్క 4 డ్రెస్సుల కోసం 5 గంటల సేపు చేశాను. మరి మన పర్సనాలిటీకి కరెక్ట్ గా సూట్ అయ్యేవి ఉండాలి కదా, అందుకని ఈ మధ్య డ్రెస్సులు వేసుకోవడం మానేశాను కదా ఎక్కువగాను. సెలక్షన్ చేసుకోవడంలో కొంచెం టైం పట్టేస్తుంది అనమాట. అయితే డ్రెస్సులు కొంచెం కొత్తవి ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి తీసుకుంటున్నాను. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడున్న హైదరాబాద్ లో ఉన్న నేను రామోజీ ఫిలిం సిటీ కానీ గోల్కొండ కానీ ఎలాంటివి చూడలేదు. అన్ని వెళ్దాం వెళ్దామని 25 సంవత్సరాలు అయిపోయింది. డబ్బులు కూడా ఖర్చు అవుతాయి కదా ఎక్కడికన్నా వెళ్ళాలంటేని. అందుకు అయితే అలాంటిది cruise కి వెళ్తుంది, సింగపూర్ వెళ్తుంది, మలేషియా వెళ్తుంది, పుకెట్ వెళ్తుంది, ఇవన్నీ లక్షలతోటి ఖర్చు ఉన్నది. మరి ఎలా వెళ్తున్నాను ముందు ముందు చెప్తాను. ఇక్కడ పిల్లల్ని వదిలేసి వెళ్ళాలంటే చాలా బాధ అనిపిస్తుంది. 5 రోజులైనా కానీ కొంచెం బాధగా ఉంటది. అయితే నెక్స్ట్ టైం వాళ్ళని కూడా తీసుకెళ్లేలాగా ప్లాన్ చేస్తాను. పాస్పోర్ట్స్ మన ఇంటి దగ్గర నుంచి ఎయిర్పోర్ట్, మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి పాస్పోర్ట్స్ ఎవరి పాస్పోర్ట్స్ వాళ్ళు తీసుకున్నాం. అసలు వీసా పాస్పోర్ట్ ఒకటే చేయించుకుంటే చాలండి. వీసా తోటి అది మనకి ఏం ప్రాబ్లం లేదు, అంత కంపెనీ చూసుకుంటుంది. ఏం కంపెనీ అనుకున్నారు? Real estate company. నేను ఆల్రెడీ 2 యూట్యూబ్ ఛానల్స్ నడిపిస్తున్నాను. అది కాకుండా మిగతా టైంలో నేను రియల్ ఎస్టేట్ కంపెనీలో జాయిన్ అయ్యాను. అది 8 మంత్స్ మాత్రమే అయింది. ఈ 8 మంత్స్ లో నేను గోవా ట్రిప్ వెళ్ళాను. గోవా ట్రిప్ కూడా ఆల్రెడీ వీడియోలో అప్లోడ్ చేశాను. తర్వాత నేను సింగపూర్ వెళ్ళాను. ఈ సింగపూర్ వీడియో అనమాట. ఎయిర్పోర్ట్ కి అయితే లాంచ్ అయిపోయి ఇంకా ముందు డీటెయిల్స్ చెప్తాను. ఇక్కడ ఫ్రీ లాంచ్ లో, ఎయిర్పోర్ట్ లో ఫ్రీ లాంచ్ లో భోజనం చేస్తాం. అంటే మన దగ్గర క్రెడిట్ కార్డ్స్ లో ఏంటంటే business credit card, gold card ఏదో అంటారంట దాన్ని, అదొకటి. ఇంకా కొన్ని కార్డ్స్ మాత్రమే పనిచేస్తాయి. ఆ కార్డ్స్ తీసుకెళ్తే మనకి ఫ్రీ భోజనం. మేము 7 కల్లా బయలుదేరిపోయాం. అక్కడే భోజనం చేసి ఇంటికాడ ఏం వెళ్తాం, 12:30కి ఫ్లైట్, అందుకు 12:30కో 11:30కో ఉంది. అయితే ఇక్కడ ఫ్రీ లాంచ్ లో భోజనం చేస్తాం. ఒక 50 రకాలైన ఉంటాయండి. కేక్స్ తో పాటు, ప్యాన్ కేక్స్ తో పాటు చికెన్ ఉంటుంది, బిర్యానీ ఉంటుంది, వెజ్ నాన్ వెజ్ అన్ని ఉంటాయి, స్వీట్స్ ఉంటాయి. అసలు ఉడకబెట్టిన పెసలు, శనగలు ఇలాంటివి ఒక్క రకం కాదు, 50 రకాలంటే మాటలు కాదు కదా. అలాంటిది 2 రూపాయలు కేవలం మన క్రెడిట్ కార్డు మీద 2 రూపాయలు అనమాట. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. నాలాంటి వాళ్ళు ఇలాగ ఎయిర్పోర్ట్ కి చాలా కొత్తగా వెళ్తారు, అలాంటి వాళ్ళకి తెలియదు కదా, అందుకని ఇది ఈ విషయాన్ని అయితే షేర్ చేస్తాను. మీరు కార్డ్స్ తీసుకెళ్ళడం మర్చిపోకండి. అందులో కొన్ని కార్డ్స్ మాత్రమే పనిచేస్తాయి, అన్ని పనిచేయవు అనమాట. ఫుడ్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది. ఇక్కడ మందు కూడా ఫ్రీ అనుకుంటా, నాకు కరెక్ట్ గా తెలీదు, మీకు తెలిస్తే చెప్పండి. అంటే అయితే అయిపోయిన తర్వాత ఫ్లైట్ అయితే ఎక్కేసామండి. ఫ్లైట్ లో ఫన్నీ వీడియోస్ తీసాను, కానీ ఆ వీడియోస్ చూపించడానికి నా దగ్గర లేవన్నమాట, అందుకే చూపించట్లేదు. ఎయిర్పోర్ట్ నుంచి లంచ్ అయిపోయాము, సింగపూర్ అయితే వచ్చేసాం. ఇదిగోండి చూడండి, సింగపూర్ ఎయిర్పోర్ట్ అయితే నిజం చెప్తున్నానండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా పెద్దదంటే చాలా పెద్దది. మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ లో అసలు నేను మన ఎయిర్పోర్ట్ తప్ప ఏది చూడలేదు. గోవా ఎయిర్పోర్ట్ చూసానంతే. దాని తర్వాత ఈ ఎయిర్పోర్ట్ చూడడం భలే అనిపించిందండి. ఆ నీట్నెస్ ఏంటి, అసలు ఎయిర్పోర్ట్ ఏంటి, చాలా బాగుంది. అయితే మేము ఇక్కడికి ఎంతమంది వచ్చామో తెలుసా? ఎయిర్పోర్ట్ కి మొత్తం మా టీ హోమ్స్ ఫ్యామిలీ నుంచి 120 మంది వచ్చామన్నమాట ఈ సింగపూర్ ట్రిప్ కి, cruise ట్రిప్ కి. ఇక్కడ బస్సులు రెడీగా ఉన్నాయి ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వస్తే. మీకు ఎయిర్పోర్ట్ మళ్ళీ నేను చూపిస్తాను మళ్ళీ వెళ్ళేటప్పుడు. సింగపూర్ నుంచి మనం cruise కి వెళ్తున్నాం. cruise దగ్గర వరకు బస్సెస్ 2 బస్సులు మాట్లాడారు, అందరం కలిసి వెళ్తున్నాము. అయితే ఈ cruise ఎలా ఉంటుందో నాకు ఫస్ట్ టైం కదా, ఎంత ఆనందంగా అనిపించిందో. కానీ వాటర్ అంటే చాలా భయం నాకు, ఎలా వెళ్తాను ఎలా ఎంజాయ్ చేస్తానో తెలీదు. మరి అవకాశం వచ్చింది కదా అని వెళ్ళిపోతున్నాను. ఇది 15th నుంచి 16th floors ఎన్నో ఉన్నాయండి ఫ్లోర్లు. నాకు వచ్చింది అయితే 12th floor ఇదైతేని. అయితే ఇక్కడ ఏంటంటే ఒకటే, సింగపూర్ అంత బాగానే వచ్చేసాం, సింగపూర్ నుంచి cruise కి బాగానే వచ్చాం. cruise దగ్గర ఎంత చెకింగ్ అంటే అంత చెకింగ్ అండి. 5 అవర్స్ చెకింగ్ జరిగింది. ఒకటే కాళ్ళు నొప్పులు, నిలబడలేక చచ్చారు. అదేవిడు అక్కడ కూర్చోడానికి కూడా ఉండదు, ఆ ముందుకెళ్ళి కూర్చోవాలి. మరి లైన్ లో ఈ మధ్యలో ఎవరో ఒకరు దూరేస్తాను, అందుకు కాళ్ళు అయితే ఒకటే నొప్పులు. 2 అయింది సింగపూర్ లో. మార్నింగ్ మనం 7కి 6:30కి అలా మనం వచ్చాం. ఇప్పుడు 2 o'clock అయిందండి cruise లోపలికి వెళ్ళడానికి. ఇది cruise నుంచి బయట సింగపూర్ అంతా చూపిస్తున్నాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇది మనం వెళ్ళిన రోజు కాకుండా నెక్స్ట్ డే మార్నింగ్ ఇది, ఎందుకంటే మధ్యలో వీడియోస్ పోనీ అందుకు. అయితే ఇక్కడ వేరే కంట్రీస్ వాళ్ళు, చాలా అదర్ కంట్రీస్ వాళ్ళు వస్తారండి. ఎక్కడెక్కడి నుంచో మన ఇండియన్స్ ఎలా వెళ్తామో అలాగే అదర్ కంట్రీస్ వాళ్ళు కూడా వస్తారు. వీళ్ళైతే నాతో భలే చాలా సేపు 1 అవర్ వాళ్ళు గురించి మాట్లాడడం, నాకు వచ్చి రాని ఇంగ్లీష్ లో నేను మాట్లాడడం భలే ఫన్నీగా కూడా అనిపించింది. చాలా బాగా మాట్లాడారు. ఇక్కడ ఫుడ్ అయితే అన్ని కంట్రీస్ వాళ్ళ ఫుడ్ ఉంటది. మన ఇండియన్ ఫుడ్ ఉంటుంది, అదర్ కంట్రీస్ వాళ్ళవి కూడా ఉంటాయి. కుకీస్, కేక్స్, అస్సలు ఇంకా ఇక్కడ బ్రెడ్, జాము, మళ్ళీ బటర్లు, అసలు ఎన్ని రకాలు ఉంటాయో చెప్పొద్దు.
పొద్దు.
ప్యాన్ కేక్స్ ఉన్నాయండి ఇక్కడ. మీరు సల్లగుత్తులో అంటారు చూడండి, అవి అనుకుంటారేమో గులాబీ పూలు, అవి కాదు, ఇవన్నీ ప్యాన్ కేక్స్ అనమాట. చాలా మెత్తగా సాఫ్ట్ గా ఉంటాయి. మనం అన్ని తినలేమన్నమాట, అందరికి అన్ని నచ్చవు కదా. అలాగా మన కొన్ని ఇండియన్ ఫుడ్ లో కూడా అన్ని తినలేము. కాకపోతే ఎందుకంటే ఉప్పులు, కారాలు, పులుపులు ఇవి మాత్రం ఉండవండి. ఆయిల్ అసలే ఉండదు, ఆయిల్ చాలా తక్కువ వాడతారు వాళ్ళు. మనకేంటంటే ఇవి లేకుండా ముద్ద దిగదు కదా. ఫస్ట్ నూనె బాగా దట్టించి ఉండాలి, ఉప్పు కారాలు మసాలాలు ఉండాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు, ఎందుకంటే అన్ని ఏమి ఉండవు, మనకు కావాల్సినవి ఉండవు అక్కడ. అందుకని చాలా హెల్తీగా ఉంటారు. ఫ్రూట్స్ మాత్రం మామూలుగా ఉండవండి, ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయో మనం తిన్న కొద్దీ తిని, ఎగ్స్, బాయిల్డ్ ఎగ్స్ అన్ని, అసలు ఇంకా ఇది అది అని ఉండదండి. మీకు చూస్తే మీకే అర్థమవుతుంది, అబ్బా ఎన్ని రకాలని. నేను అందులో పావంతులో పావంతు కూడా వీడియో షూట్ చేయలేదు చెప్పాలంటేని.
ఎలా కావాలంటే అలా తినచ్చు మనం అయితేని. ఓట్స్ తో పాటు చాకోస్ తో పాటు అన్ని ఉంటాయి, పాలు, మసాలా చాయ్ ఇవన్నీ ఉంటాయి. మన టేస్ట్ కి తగ్గట్టుగా మాత్రం ఉండవు. ఇవన్నీ కారపొడాలు ధనియాల పొడాలు అనుకున్నారు కనుక అవి వేరే కంట్రీ వాళ్ళు ఏవో సాసులు అవన్నీ అనమాట. అయితే నేను బ్రేక్ఫాస్ట్ చేసేసి ఒక 1 అవర్ అలాగా ప్రశాంతంగా అలా పడుకున్నాను. నాకు వాటర్ అంటే చాలా భయం, అంటే భయం, గ్లాస్లో నీళ్ళు చూస్తేనే భయం. అలాంటిది ఇక్కడ అసలు ఎంత ప్రశాంతంగా ఉన్నానంటే, అసలు ఇంత భయం కదా, నేను భయపడతాను అనుకున్నాను కానీ ఏమీ లేదు, అందులో సౌండ్ లేదు, ఏమీ లేదు. ఒక జలకిస్తుందేమో ఆ cruise లో అనుకున్నా, అసలు ఏం అనిపించలేదు అనమాట. అలా ఒక గంట సేపు రిలాక్స్ అయ్యి వచ్చి మళ్ళీ స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఏముంది తినడం తిరగడమే, మన దగ్గర ఫోన్లు కూడా ఉండవు. అయితే నెక్స్ట్ మనం నిన్న 2 o'clock కి cruise కి వచ్చాం కదా, ఈ రోజు 2 o'clock కి మనం మలేషియా వచ్చాం. ఇప్పుడు నేను చూపించాను కదా, అది మలేషియా అనమాట. మలేషియాలో దిగాలంటే మనకి 3 o'clock కి మనకు బయటకు పంపిస్తారు, అది టైమింగ్స్ ప్రకారం అనమాట. ఇక్కడ లంచ్ చేసేసి మనం రెడీ అయ్యి ఉంటే మన టైం వస్తుంది. ఎందుకంటే 12th floor కదా, మనం లాస్ట్ లో వస్తాం. కింద ఫ్లోర్ లో వాళ్ళందరూ ముందు దిగుతారు, తర్వాత మనం దిగుతాం అనమాట. ఇక్కడ చూడండి కేక్స్ అవి ఎన్ని పెట్టారో. నాకు ఎలా అనిపించింది అంటే అప్పుడే పాకం షుగర్ సిరప్ పోస్తే ఎలా ఉంటుందో ఆ స్వీట్నెస్ వచ్చింది. అందుకే నేను అసలు తినలేకపోయాను. చాలా మంది చాలా ఇష్టంగా తిన్నారు, అందరి టేస్ట్ ఒకలా ఉండదు కదా. ఇక్కడ చికెన్ కర్రీ, ఇది చికెన్ పెట్టారు, మటన్ పెట్టారు, ఫిష్ పెట్టారు, అన్ని పెట్టారు. కానీ నాన్ వెజ్ జోలికి నేను చాలా తక్కువ వెళ్ళాను అనమాట. ఎందుకో నాకు తినాలనిపించింది. అక్కడ బీఫ్ అది ఉంది కదా, దానివల్ల అనుకుంటా తినాలనిపించింది. తోటకూర పులుసులాగా ఉందంటే చాలా ఆకుకూరలు ఉన్నాయి. మోమోస్ అండి, అబ్బా మోమోస్ అంటే నాకు ఎంత ఇష్టమో, అయితే తిన్నాక నాకు విరక్తి వచ్చింది దెబ్బకి, అస్సలు నచ్చలేదు, ఎందుకో తెలీదు. అబ్బో. అయితే ఇక్కడ మా టీ హౌస్ ఫ్యామిలీ అందరూ అనమాట. అందరూ ఏం చేస్తున్నారంటే సగ్గుబియ్యం జావ కాసారండి అక్కడ. సెకండ్ రోజు మొత్తం అందరూ సగ్గుబియ్యం. ఝాన్సీ కూడా సగ్గుబియ్యం జావే తాగేస్తుంది. ఇప్పుడు సిగ్నల్స్ ఎక్కడ వస్తాయో, ఆల్రెడీ మలేషియా వచ్చిందని చూస్తుంది అనమాట పిల్లలకి ఫోన్ చేయడానికి కోసం. ఇక్కడైతే రావు, ఎలాంటి సిగ్నల్స్ ఉండవు. మనం మలేషియాలో దిగిన తర్వాత వైఫై కనెక్ట్ చేసుకుని మా బ్రదర్ సగ్గుబియ్యం జాగా ఒక కప్పు నిండా తెచ్చుకుని ప్రశాంతంగా హెల్త్ బాగా హెల్త్ కాన్షియస్ చాలా ఎక్కువ తాగేస్తున్నారు. అయితే లంచ్ చేసేసిన తర్వాత మనం cruise దగ్గర వచ్చి బయటకు వచ్చేసాము. 12th floor నుంచి మేమే లాస్ట్ అనమాట రావడము. తర్వాత ఇంకా ఉన్నారు. 14th floor లో లంచ్ ఉంటది మనకి అందరికీ ఎప్పుడు అంటే మొత్తం అంతా క్యాంటీన్ అదే అనమాట. అయితే మేము లాస్ట్ రావడం వల్ల మాకు టైం సరిపోలేదు. 4 అయిపోయింది కిందకు వచ్చే వరకు. 4, 3, 3:45 అలా అయ్యింది. ఇక్కడి నుంచి ఇంకా దూరం ఉందండి బాబు, ఇంకా బయటకు రావాలి. బయటకు రావాలంటే ఆల్రెడీ బయటే ఉన్నాం కదా, ఇంకా బయటికి రావడం ఏంటంటే cruise నుంచి బయటకు వచ్చాము మనం. ఆ షాపింగ్ అది వెళ్ళాలి మలేషియాలో కంటే ఇంకా ఉంది జర్నీ. చూడండి ఇక్కడ ఇంకా లోపల నుంచి వెళ్ళాలి. ఇక్కడేనండి నాకు ఒక అద్భుతం జరిగింది. మీకు అలా అనిపిస్తుందేమో కానీ అద్భుతం ఏంటా అని, నేను హైదరాబాద్ లో ఎక్కడా అసలు ఎక్సలేటర్ ఎక్కలేదు, అసలు ఎప్పుడు ఎక్కను, అసలు సింగపూర్ లో కూడా ఎక్కలేదండి. పక్కన మెట్లు ఉంటే మెట్లు ఎక్కువ వచ్చేసేదాన్ని, కానీ ఇక్కడ అటు ఇటు మెట్లు లేవు, చచ్చినట్టు ఎక్కాల్సిందే. నా వెనకాల ఉన్న జనాన్ని చూసి ఎందుకో టెన్షన్ పడి మొహమాటంగా ఒక రకం సిగ్గుగా మొహమాటంగా అనిపించి గబుక్కున ఒక అడుగేస్తాను. అందుకే అయిపోయింది. ఇంకా లాస్ట్ లో ఎలా అయితేనండి, లాస్ట్ మలేషియా వచ్చి నేను ఎక్సలేటర్ ఎక్కడో నేర్చుకున్నాను అనిపించింది. ఏడు ఇసునకార చూశానండి. ఇసునకార ఇసురుకోవడానికి మాత్రం చాలా బాగుంది, కాకపోతే రేట్ మాత్రం మండిపోతుంది. 350 400 రూపాయలు అంటే అమ్మ ఎందుకని అక్కడ పెట్టేసి వచ్చాను. కుక్కపిల్ల, ఇది శ్రీకాంత్ సౌందర్య ఒక మూవీ ఉందండి, పాక్ మూవీ. ఆ మూవీలో కుక్కపిల్ల చేసి అమ్ముద్ది. అదే కుక్కపిల్ల ఇక్కడ, అలాంటి కుక్కపిల్ల 8,000 ఎంతో చెప్పింది. అవన్నీ చూసుకుని బయటకు వచ్చేసరికి 7 సీటర్ 7 సీటర్ అన్నాడు. ఏంట్రా బాబు అనుకుంటే వీళ్ళు సైట్ సింక్ తీసుకెళ్తారనమాట. అవి మాట్లాడుకుని వెళ్తారు. మా టీమ్స్ నుంచి ముందు వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇక్కడ రిక్షా ఎక్కాలని చాలా ఆశగా ఉండేది, కానీ ఎక్కడానికి కుదరలేదు. ఇదేనండి మలేషియా మొత్తం కాదు, ఇదేదో ఒక చిన్న పార్ట్ అనమాట. మేము ఏం చేసామంటే మాకు ఆల్రెడీ బయటకు వచ్చేసరికి 4:30 అయిపోయింది. 6 o'clock కి cruise కి వెళ్ళిపోవాలి. అందుకేనండి మేము ఇక్కడ కోటి వీధుల్లాగా ఎలా ఉన్నాయో షాపింగ్ ఉంది, అక్కడికి వచ్చాం. కానీ చాలా కాస్ట్ ఉంది, జనాలు తక్కువ ఉన్నారు, కాస్ట్ మాత్రం ఎక్కువ ఉంది. ఇక్కడ ఒక టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఇది చూడండి, మన దగ్గర దిష్టిగా అది పెడతారు కదా భూత పిశాచాలు బొమ్మల్లాగా, అలాంటివి అనుకుంటున్నారు కాదు, ఇవి అగరత్తులు. చూడండి ఎంతెంత ఉన్నాయో ఒక్కొక్క అగరత్తును. ఇవి ఇక్కడ వెలిగిస్తారంట అగరత్తులు. మరి అవి ఎందుకు వెలిగిస్తారో నాకు కరెక్ట్ గా అయితే తెలీదు. మరి ఆ దేవుడు ఏంటో కూడా మన దేవుళ్ళగా చాలా రకాలు ఉంటారో మరి ఏమో నాకు తెలీదు. నేనైతే చిన్న అగరత్తులు తీసుకుని వెలిగించాము. అక్కడ ఎన్ని అగరబత్తులు వెలిగించారంటే పెద్ద పెద్దవి, అసలు ఎంత పొగ చెట్టు దాకా వస్తుంది. అదే అగరత్తులు మన ఇండియాలో కనుక అగరత్తులు అంత లావు అగరత్తులు వెలిగిస్తే 4-5 ఊర్ల దాకా పొగ వస్తుంది, అంత కెమికల్ ఉంటది. అసలు అన్ని అగరత్తులు పొగ వస్తుంది, ఒక దగ్గు కానీ ఏమీ రాలేదండి. మరి ఒకవేళ మంచి అనుకుంటే ఎలాంటి కెమికల్స్ లేనివి అనుకుంటా నాకు తెలిసి అయితే. మేమైతే అంటే చాలా గ్రూప్స్ వెళ్ళాయి అనమాట. మేము వెళ్ళలేదు, మాకు టైం సరిపోలేదు. 2 hours లో ఎక్కడ తిరిగి వస్తామని చెప్పి అక్కడే గుడి చుట్టూ ఒక 2-3 షాపులు వెళ్ళి మళ్ళీ ఐఫోన్స్ కొంతమంది తీసుకున్నారు. అవి ఎలా పనిచేస్తాయో మనకు తెలీదు, మేమైతే తీసుకోలేదు. కానీ ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి వచ్చేసాం అనమాట. వచ్చిన తర్వాత మళ్ళీ నా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంటి దగ్గర నుంచి నేను కాఫీ పౌడర్ తెచ్చుకున్నాను. అది కలుపుకుని ప్యాకెట్స్ కాఫీ తాగుతాను. ఎందుకంటే గోవా వెళ్ళినప్పుడు నాకు ఎక్స్పీరియన్స్ అనమాట, కాఫీ ఎక్కడ నచ్చేది కాదు, కాఫీ లేకపోతే నాకు తల పగిలిపోయినట్టు అయిపోతుంది. అందుకు ఇక చికెన్ టిక్కాస్ ఏవో ఇచ్చారు, అవి ఏం అంత బాగాలేదు, 2 పీసులు వేసుకున్నాను. అలాగే స్వీట్ కార్న్ పకోడీ లాగా ఉంది ఇది. అయితే కొంచెం టేస్ట్ చేసి చూద్దాం అసలు ఎలా ఉందో, చూడడానికి బాగానే ఉంది కదా అని చెప్పి నోట్లో పెట్టుకున్నాను. లోపడైతే ఉడకలేదు అసలు, చప్ప చప్పగా చండాలంగా ఉంది. అందుకే అవి కూడా తినలేదు. వెళ్ళి బాస్మతి రైస్ కొంచెం, రైస్ నార్మల్ రైస్ ఉంటది కానీ కొద్దిగా జిగురు జిగురులాగా రబ్బర్ లా ఉంటది, అందుకని బాస్మతి రైస్ తెచ్చుకుని అలాగే కాలీఫ్లవర్ కర్రీ నోట్లో పెట్టుకున్నాగానే మతి పోయింది. ఎందుకంటే ఉప్పు లేదు, కారం లేదు, ఏమీ లేదు, చప్పగా ఉంది, దిమ్మ తిరిగింది అనమాట. అక్కడ మామిడికాయ ముక్కలు నిమ్మకాయ ముక్కలు కలిపి ఒక మిక్స్డ్ పికిల్లా ఇస్తారు, అది కలుపుకుని శుభ్రంగా తినేసాం. దీనికన్నా బెస్ట్ ఏంటంటే అన్ని ఫ్రూట్స్ ఎంత బాగుంటాయో ఫ్రూట్స్ అయితే, అందరం జ్యూస్లు ఫ్రూట్సే తాగేయడం నిజం చెప్పాలంటే.
చూసారండి, మా అక్క మొత్తం అంతా వీడియోలు తీసి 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 రిలాక్స్ అయిపోయింది. మరీ పడుకుందనమాట. పెట్టిందాన్ని లేపిస్తారండి నేను.
అమ్మా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. బాగుందబ్బా కదా, చాలా బాగుంది. ఒకటి పట్టుకుపోదామా ఇంటికి? cruise లో పట్టుకెళ్ళినారు, లేకపోతే ఇంచక్క పట్టుకెళ్ళిపోవచ్చు
కింద పట్టేసి ఆపేసి జైల్లో పెట్టేస్తారు.
కదా. అమ్మో వద్దులే, మా ఆయన ఒంటరోడు అయిపోతాడు బాబు, ఎందుకు వచ్చిందని. ఇది cruise లోపడండి. అసలు ఎంత బాగుంది చూడండి, అసలు ఎక్సలెంట్ అనమాట, చాలా బాగుంటది. మనకి cruise లోపల చాలా మంది ఏంటంటే cruise లో మనకి వెళ్ళామంటే ఆ షేక్ అవుతుంది, ఊగుతుంది, ఊగడమా ఏమన్నా అసలు ఏమీ తెలియదు. మనం ఒక రెస్టారెంట్ లో ఉన్నట్టు ఉంటదన్నమాట. మనం ఒక ఇంట్లో ఎలా ఉంటామో అలాగే అనిపిస్తుంది. మనకి ఏం తెలీదు, మనం బాల్కనీలోకి వెళ్తే తెలుస్తుంది కొంచెం, అంటే ఈ cruise మూవ్ అవుతుంది అనేసి. నైట్ లో చూడండి ఎంత బాగుందో పైన అనమాట. ఇది స్విమ్మింగ్ పూల్ అవి ఉంటాయి. మార్నింగ్ అయితే ఫుల్ క్రౌడ్ ఉంటది. నైట్ 10 తర్వాత అట్లా చాలా తక్కువ అయిపోద్ది అనమాట. ఎందుకంటే ఇక్కడ గేమ్ షోస్ అవి జరుగుతూ ఉంటాయి. అందరూ ఆ షోస్ కి, గేమ్ షోస్ కి, మళ్ళీని అదర్ కంట్రీస్ వాళ్ళ అంటే వేరే వేరే కంట్రీస్ షోస్ జరుగుతూ ఉంటాయి. ఆ షోస్ అవన్నీ చూస్తూ ఉంటారు. అందుకే చిన్న పిల్లలకు కూడా మంచి గేమ్ షోస్ ఉంటాయండి. పిల్లలకి కార్స్ అన్ని ఒక్కటి కాదు, మనకి ఇది లేదు బోర్ కొడుతుంది అనేసి అయితే ఉండదు. యాక్చువల్లీ బోర్ అనిపించదు అనమాట. పెద్దవాళ్ళకి అన్ని ఉంటాయి అనమాట గేమ్స్ అది ఆడుకోవడానికి కూడాను. ఇది థర్డ్ డే. థర్డ్ డే ఏంటంటే మనం సెకండ్ డే మనం మలేషియా వెళ్ళాం కదా, థర్డ్ డే మార్నింగ్ ఇక్కడ చూడండి యోగా చేస్తారు, మళ్ళీ అలాగే జుంబా కూడా చేస్తారు. అక్కడ నేర్పిస్తూ ఉంటారు ఫ్రీగా. అంటే మన ఇంటి దగ్గర ఎక్సర్సైజ్ అలవాటు అయిన వాళ్ళు ఇక్కడికి వస్తే అబ్బా లేకపోతే లేజీగా అయిపోతారు కదా, అందుకని ఇక మార్నింగ్ కుకీస్ అలాగా వేరే వేరే కంట్రీ వాళ్ళకి అసలు ఏంటో తెలియదు, అసలు మనకి ఏమీ తెలియదు. అక్కడ అన్ని ఫుడ్స్ ఉంటాయన్నమాట. అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి మేము 8:30కి అలాగా పుకెట్ లో దిగిపోతాం అనమాట. పుకెట్ లో దిగేటప్పుడు ఏంటంటే cruise నుంచి బయటకు వస్తే చిన్న షిప్ లో తీసుకెళ్తారు. ఒక 200 మెంబర్స్ అలా పడతారు పైన కిందను. అయితే చూడండి మన cruise చూపిస్తాను మళ్ళీ మీకు. అదిగో cruise ఏమో అక్కడ ఉంది, మనం చిన్న షిప్ లో వెళ్తున్నాం. అందరినీ అలాగే చిన్న షిప్ లో తీసుకెళ్తారు. ఇగో ఇక్కడ నుంచి ఈ గొడుగు వేసారు చూడండి, లాస్ట్ వరకు ఎండ తగలకుండా వర్షం పడిన తడవ అక్కడ వరకు నడుచుకుని వెళ్ళాలన్నమాట. ఇది పుకెట్ అనమాట. పుకెట్ లో కూడా ఇక్కడ సైట్ సీయింగ్ కి తీసుకెళ్తారు. ఆ బస్ మాట్లాడుకుని వెళ్ళాలన్నమాట. అలా ఒక 4-5 బస్సుల్లో ఎవరికి ఏ ప్లేసెస్ చూడాలనుకుంటున్నా ఆ ప్లేసెస్ కి నచ్చిన వాళ్ళు గ్రూప్స్ గ్రూప్స్ కింద వెళ్ళామన్నమాట. అలా పంపించారు. మేమందరం ఒక 15 to 20 members, ఒక 50 మెంబర్స్ ఉంటాము. మేము గ్రూప్ గా వెళ్ళాం. ఎలిఫెంట్ షోకి వెళ్ళాం. ఎలిఫెంట్ జోన్ అనమాట. అంటే ఎలిఫెంట్స్ మనం ఎక్కి తిరగచ్చు అనమాట. అదంతా కూడాను ఎంత 600 బాత్స్ ఎంతో తీసుకుంటా అన్నారు. అంటే దానికి డబల్ అవుతుంది అనమాట. 1200 ఎంతో అనుకుంటా, కరెక్ట్ గా ప్రైస్ గుర్తులేదు. నేనైతే ఎక్కలేదు. ఒక ఎలిఫెంట్ ఇంకో ఎలిఫెంట్ ఎక్కడం ఏంటి మరి. ఇక్కడ కోళ్ళు బాగున్నాయి కదండి కుక్కరక్కు. అయితే ఎలిఫెంట్ ఎలాగో ఎక్కలేదని మంకీ షోకి వెళ్ళాం. మంకీ షో దగ్గర కూడా అంటే ఇన్ సైట్ సీయింగ్ ఎలా ఉంటుంది, 5 6 ఇలాంటి ప్లేసెస్ కి తీసుకెళ్తారు, ముందే చెప్తారు. అలాగా ఈ మంకీ షో దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ కూడా చూసాం. అక్కడ కూడా 600 బాత్స్ ఎంతో ఉంది.
అది కూడా మేము ఏంటంటే అంత చూడాలనిపించలేదు, అది కూడా చూడలేదండి. ఇవన్నీ కాదని చెప్పి టైగర్ జోన్కి వచ్చాం. మరి ఇదిగో మన పులి దగ్గర, పులి కలర్ నేను కూడా డ్రెస్ వేసుకున్నాను. అంత ధైర్యంగా పులిని పట్టుకుంటున్నాను అనుకోండి, అది బొమ్మ. 2000 రూపాయలు అంటే మన ఇండియన్ కరెన్సీలో 2000 చేంజ్ అండి, 2400 ఎంతో పెట్టి ఈ పులి దగ్గర ఆడుకోవడానికి వెళ్ళాను. పెద్ద పులిలాగా నేనేదో ధైర్యవంతురాల్లాగా ఏదో ఊపుకుంటూ వెళ్ళి ఆ పులిని చూస్తారు కొనుక్కొచ్చింది. కొనుక్కు వస్తుంది కానీ అప్పుడు 2000 పైన ఖర్చు పెట్టాం కదా అబ్బా అనుకున్నా. బట్ చెప్తున్నాడు గైడ్ అక్కడ, ఆ పులిని ఇలాగా రుద్దు అది ఇది అని, ఇలా భయపడతావు ఏంటని మళ్ళీ నన్ను ఎక్కిరిస్తారు చూడండి. అలాగా పులి తోక పట్టుకోమంటే నాకైతే ఎంత భయం వేసిందంటే మామూలు భయం కాదు. అక్కడ కుదరట్లేదని చెప్పి ఇటు పక్కన ఇంకో పులి ఉంది, దాని దగ్గర కూర్చోమన్నాడు. అయినా కానీ తోక చాలా ధైర్యంగా పట్టుకున్నట్టున్నాను, అంత లేదు, లోపల డగడగా గుండె డబడబా కొట్టుకుంటుంది నాకైతేని. ఎదవేషాలు కాకపోతే మళ్ళీ ఏదో ధైర్యవంతురాలాగా నేను చూడండి అక్కడ మళ్ళీ పోజులు వేస్తున్నాను, లోపల అంత భయం పెట్టుకుని అయిపోయిందండి. జస్ట్ 10 నిమిషాల సంబరం, 2000 పైనే. ఇక్కడ కన్నా మనకి పుకెట్ లో కన్నా బ్యాంకాక్ లో తక్కువ ఉంటుందంట ప్రైస్ అయితేని. అయితే ఇక్కడ జోన్స్ లో ఇక్కడ బాక్సుల్లో చూడండి, జైల్లో కొన్ని పులులు ఉన్నాయి, అవన్నిటి దగ్గరికి మేము వెళ్ళలేదు. ఇక్కడ ఇది ఇంపార్టెంట్ అండి, ఈ ఆకు చూసారా, ఇది ప్యాంటాని లీవ్స్ అంటారు, బాసుమతి రైస్ స్మెల్ వస్తుంది. అలాగే అన్నపూర్ణ ఆకు అంటారు, చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అది మన ఇండియాలో కూడా ఈ మధ్య దొరుకుతుంది. ఈ చెట్టు గురించి వంటశాల కుకింగ్ ఛానల్లో నేను పెట్టానండి ఆల్రెడీ, మీకు లింక్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకుందరు గాని. అక్కడి నుంచి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేసి భోజనం చేయడానికి అయితే వచ్చాం లంచ్ కి. ఇక్కడ పీతలు, నత్తలు, చేపలు, ఎండు రొయ్యలు, పచ్చి రొయ్యలు, అన్ని రొయ్యలు, అన్ని రకాలు ఉన్నాయండి. ఆ చేప ఈ చేప అని లేదు, చాలా చేపలు ఉన్నాయి. వాళ్ళు మనకి ఎలా కావాలంటే అలాగా చేసిస్తారు, అప్పటికప్పుడు చేస్తారు. ఫ్రైడ్ రైస్ అలో కానీ ఎలా కావాలంటే అలా చేసిస్తారనమాట. అంటే వాళ్ళు ఏమేమి చేస్తారని చెప్పి పెట్టారో అందులో అప్పటికప్పుడు ఫ్రెష్ గా చేసి ఇస్తారనమాట మనకి. అయితే ఇక్కడ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం, అందులో కారం లేదు, అస్సలు చప్పగా ఉంది. నేనేం చేశానంటే పెద్ద తెలివైన దానిలాగా ఇంగ్లీష్ మాట్లాడడం రాక రెడ్ మిర్చి రెడ్ మిర్చి డాలో అని చెప్తే వాడు పండు మిర్చి వేసుకుని తీసుకొచ్చాడు. చచ్చావు, మంట మంట కారం, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ అయితే ఇక్కడ నుంచి ఇంకొక హాఫ్ అన్ అవర్ జర్నీ చేసి లంచ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఒకటి డైమండ్స్ అంటే మనకి వజ్రాలు ఇవన్నీ ఇక్కడే రెడీ అవుతాయి అంట, తయారు చేస్తారు, మ్యానుఫ్యాక్చరింగ్ ఉందన్నమాట. లోపల వీడియో తీయనివ్వలేదు, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ చేసేదైతే ఇక్కడ చూపించలేదు. అయితే అసలు ఎన్ని మోడల్స్ అండి, అసలు నిజంగా చెప్పొద్దు, కళ్ళు చెదిరిపోయినాయి. కానీ లోపల వీడియో తీయనివ్వలేదు వాళ్ళు, అసలు తీయకూడదని చెప్పారు. నలుగురు ఐదు బాడీ గార్డ్స్ లాగా వెనకాల వస్తుంటే ఏం చేస్తాం, ఏదో కొద్ది ముక్క వాళ్ళు చూడలేదు అప్పుడు తీసాను అంతే. అసలు ఎక్సలెంట్, అసలు కళ్ళు చెదిరిపోయేలాగా ఉన్నాయి. అవే కాకుండా గోల్డ్, డైమండ్స్ ఇవే కాకుండా సిల్వర్ కాకుండా మనకి హ్యాండ్ బ్యాగ్స్ ఇంకా అలాంటివి చాలా యూనిక్ పీసెస్ అన్నమాట. ఎక్కడ మనం చూడం అలాంటివి ఉన్నాయన్నమాట. ఇందులో చాలా అంటే చాలా పెద్దది. ఇది బ్యాంకాక్ లో కూడా ఒకటి ఉందండి, ఇది ఇలాంటిది సేమ్. నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అక్కడ నుంచి మేము బీచ్ రోడ్కి వచ్చాం. బీచ్ రోడ్ దగ్గర హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయండి.
Hello hello.
రమ్మంటున్నారు. నమస్తే, పళ్ళు కనుక్కుంటారండి. చవక చవక పళ్ళు అంట అన్ని చవక పళ్ళు.
అయితే బీచ్ రోడ్ లో ఎంత నీట్నెస్ గా ఉన్నాయంటే రెస్టారెంట్లు అది చిన్న చిన్న హోటల్స్ అవన్నీ కూడా చాలా నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు. చూస్తుంటే వెళ్ళి అక్కడ తినాలనిపిస్తుంది, కానీ మన ఫుడ్ కాదు. మన ఇండియన్ రెస్టారెంట్లు అయితే తినచ్చు, కానీ అందులో మనం తినలేం. మనకి ఏం పెడుతున్నారు ఏమంటున్నారు కూడా తెలీదు. పంది
బాబాయ్
అయితే ఇక్కడ మాత్రం అండి అసలు ఎంత యూనిక్ పీసెస్ ఉన్నాయో. కొబ్బరి చిప్పలతోటి, కొబ్బరి ఉంటది కదా కుక్కలు, వాటితోటి చేస్తున్నారనమాట. చాలా బాగున్నాయి డిజైన్స్, హ్యాండ్ బ్యాగ్స్. అది నేను ఒక్కటి తీసుకోలేదండి ఇక్కడైతే, నిజం చెప్తున్నాను. నేను ఏమనుకున్నా అంటే శిల్పారామంలో కూడా ఉండొచ్చు అనుకుంటా, ఎక్కడో చూశాను, అక్కడే తీసుకోవచ్చు కదా, ఇక్కడ నుంచి తీసుకెళ్లాలా అనుకున్నాను. 600 దగ్గర నుంచి 4000, 5000, 8000, 9000, 10,000 దాకా కూడా ఉన్నాయి ఇందులో కాస్ట్ అయితే. అసలు ఎంత బాగున్నాయో నాకు అనిపించింది. వ్లాగ్ ఛానల్ స్టార్ట్ చేస్తాను అనుకోలేదు, లేకపోతే తీసుకుందును, మీ అందరికీ కూడా చూపిద్దును అనుకున్నాను. ఇక్కడ మరేను అది ఏం చెప్తున్నారంటే వీడియో తీ వీడియో తీ అంటే ఆ అమ్మాయి వెనకాల వీటి మీద టాటూ వేసుకుంది, అందుకని తీయమంటున్నారు అనుకున్నాను. అక్కడ దోశ ఇలా రౌండ్ ఇలా తిప్పుతుంది అనమాట, అది తీయమన్నారు. నాకేమో తెలియక నేను ఆ అమ్మాయిని తీశాను.
Indian food I get coming no, that's okay, thank you.
అది ఇంగ్లీష్ వచ్చినట్టు తెగ మాట్లాడేస్తాను. ఇలా ఫుడ్ మసాజ్ చేయించుకుందాం అని వచ్చానండి. థాయ్ మసాజ్ అంటారు కదా, దానికి తిరిగి తిరిగి అసలు కాళ్ళు నొప్పులండి బాబు. అందుకే మేమేంటంటే ఫుడ్ మసాజ్ చేయించుకున్నాము. అసలు ఎంత రిలీఫ్ గా అనిపించిందో, చాలా హాయిగా అనిపించింది. అసలు కాళ్ళు అయితే ఎంత రిలాక్స్ అయిపోయినాయి అంటే పాదాలు అసలు చెప్పొద్దు, చాలా బాగా అయిపోయినాయి, బాగా చేశారు. అయితే బీచ్ రోడ్ దగ్గర నుంచి మనం మళ్ళీ cruise దగ్గరికి వెళ్ళిపోతున్నాం. అయితే ఎలిఫెంట్స్ ఫ్రూట్స్ బాస్కెట్స్ అమ్ముతున్నారు అనమాట. 800 బాత్స్ చెప్పాడు ఫస్ట్, రెండు కలిపి. తర్వాత 500 బాత్స్కి వచ్చాడు. మేము తీసుకోలేదు, కానీ తీసుకోనందుకు ఎంత బాధపడ్డానంటే ఏదో పీచు బేరాలాడి వదిలేసాను అనమాట. మామూలుగా బాధపడలేదు, కానీ ఎట్టకేలకి తీసుకున్నాను. కానీ ఇక్కడ కాదు, ఎక్కడ తీసుకున్నానో తర్వాత నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను మీకు.
మమ్మీ నీ ఫోన్ ఉందా?
టైం అయిపోతుందని పరుగులు పెడతాను అన్న ఇండియన్ పీపుల్స్ cruise కోసం.
Running running running.
Running running, time is over, running running. ఏ మాత్రం cruise వెళ్ళిపోయిందా, గేట్ వేస్తారా, గోయిందా, థాయిలాండ్ లోనే ఉండాలి. చాయ్ అమ్మ, థాయిలాండ్ లో చాయ్ అమ్మడం, చాయ్ చాయ్ కొబ్బరి బొండం అమ్మాలి.
కొబ్బరి బొండాలు, కొబ్బరి బొండాలు, చాయ్ కాదు కొబ్బరి బొండాలు.
ఆ చిన్న షిప్ లోంచి ఈ పెద్ద షిప్ ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. అయితే షిప్ ఎక్కి మనం cruise కి అయితే వెళ్ళిపోతున్నాం. నైట్ లో చూడండి ఎంత బాగుందో cruise అయితేని కదా, చాలా బాగా అనిపిస్తుంది ఆ లైటింగ్ లో. నేను cruise లోకి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ కిందకు వచ్చేసాను. అంటే థర్డ్ ఫ్లోర్ లో ఏం జరుగుతుందంటే వాచెస్ సేల్ పెట్టారనమాట. చాలా మంది కొనుక్కుంటున్నారండి. 3000 కి 2 వాచెస్ అనమాట. దాని మీద అవి ఆఫర్ లో పెట్టారు. చాలా మంది ఒక్కొక్కరు 10, 20 అలా కొనేసుకున్నారు. అయితే ఇంతకు ముందు కూడా టీ హోమ్స్ నుంచి cruise కి సింగపూర్ టు cruise ఇదంతా షిప్ లో ఆల్రెడీ వెళ్ళారు అందరూ, చాలా మంది వెళ్ళారు అనమాట. వాళ్ళందరూ ఇంతకు ముందు తీసుకున్న వాళ్ళు ఏమన్నారంటే అవి సరిగ్గా పనిచేయట్లేదండి అని చెప్పారు. అందుకే మేమైతే తీసుకోలేదండి వాచెస్ అయితేని. ఇక్కడ బ్రాస్లెట్స్, ఇవి ఏవో చైన్స్ అనుకున్నాను, చీరలకేసేవో బ్లౌజులకేసేవో. బ్రాస్లెట్స్ అంటే చాలా బాగున్నాయి, కాస్ట్ కూడా అలాగే ఉంది. కానీ హైదరాబాద్ లో ఉండొచ్చేమో, మనం చూసి ఉండము, అక్కడ తీసుకుందాంలే అనుకున్నాను. నాకు ఎక్కడ ఇక్కడ కనిపించలేదు. మీకు కనుక తెలిస్తే కామెంట్ లో తెలియచేయండి. ఇది ఫోర్త్ డే అనమాట. ఫోర్త్ డే ఇంకా అంటే రేపు మళ్ళీ మనం cruise నుంచి వెళ్ళిపోతాము. అందుకే ఈ రోజు ఫుల్ ఎంజాయ్ చేయాలనేసి డిసైడ్ అయిపోయాను అనమాట. ఫ్రూట్స్ అండి, ఎన్ని ఫ్రూట్స్ చెప్పొద్దు, మనం తిన్నన్ని ఫ్రూట్స్ అనమాట. మేమైతే ఫ్రూట్స్ మీద పడ్డాం. కొంచెం వేరే కంట్రీ వాళ్ళు వాళ్ళతో వీడియో దిగి ఫోటో దిగి అనమాట. వాళ్ళతో నమస్తే పెట్టించాను నేను, మన ఇండియన్ నమస్తే. ఇక్కడ హాట్ వాటర్ లో అసలు ఆ స్విమ్మింగ్ పూల్ దగ్గర భలే ఎంజాయ్ చేసామండి నిజంగాను. అసలు మసాజ్ చేసినట్టు అనిపించింది, ఒళ్ళు నొప్పులన్నీ దెబ్బకి పోనీ అనిపించింది నాకైతేని. ఒక 1 అవర్ అలా స్పెండ్ చేస్తానే ఉన్నాం అందరూ మా ఫ్రెండ్స్ అదిని. ఇక్కడ మధు అయితే తెగ స్విమ్మింగ్ చేస్తుంది. <laughs> మధు వాళ్ళ ఆయన అదిని బాగా స్విమ్మింగ్ బాగా చేస్తుంది తను. శ్రీకాకుళం వాళ్ళకి ఏంటంటే చాలా వరకు వాళ్ళు ఏట్లో స్నానాలు చేస్తారు కదా, స్విమ్మింగ్ అది బాగా నేర్చుకుంటారు, బాగా వస్తుంది. ఇది చూడండి మా రేణు తెగ స్విమ్మింగ్ చేస్తుంది ఇక్కడ. నేనైతే ఈయన్ని చూసి ఏమైంది ఈయన కదలట్లేదు అనుకున్నా, తర్వాత ఓకే కదులుతున్నాడు పర్వాలేదు అనుకున్నా. ఫస్ట్ చూస్తే ఏంటి కదలట్లేదు ఈయన ఎలా తేలుతున్నాడు అనుకున్నా. మా రేణు బ్యాక్ సైడ్ నుంచి ఇలాగ స్విమ్మింగ్ చేసుకుంటే పాపం ఆయన అడిలిపోయాడు చూడండి, అదిగో దెబ్బ కులికి పడ్డాడు, తను చూసుకోలేదనమాట. అయితే ఇక్కడ గేమ్ షోస్ అండి, వాటర్ గేమ్ షోస్ ఉంటాయి. మళ్ళీ అలాగే గాల్లో తేలుతున్నట్టు ఉంటుంది చూడండి, ఎలా తేలుతున్నాడో. నన్ను కూడా తేలమన్నారు. అమ్మో ఇంకేమన్నా ఉంది ఇంత పర్సనాలిటీతో వద్దని చెప్పి నేను ఆగిపోయాను. ఇదిగోండి ఇక్కడైతే వచ్చి స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి ఫిష్ ఫింగర్స్ అనమాట ఇవి, అవి తింటున్నాను. దాని మీద కొంచెం సాల్ట్ వేసుకున్నాను, పెప్పర్ వేసుకున్నాను. సాల్ట్ పొరపాటున ఎక్కువ వేసుకున్నామా అయిపోయాము. కేజీ సాల్ట్ 10 సంవత్సరాలు వస్తుంది మనకి, అంత ఉప్పు ఉంటది. ఉప్పులో చాలా ఉప్పు ఎక్కువ ఉంటది అనమాట. అది అసలు ఆ పావు చిటికెడు అండి, చిటికెట్లో పావు వంతు వేసుకుంటే చాలు, అదే ఉప్పు ఎక్కువ అయిపోతుంది నిజం చెప్పాలంటే. అక్కడ చప్పగా ఉందని వేసుకున్నా. కంటైనర్స్ అండి, పెద్ద పెద్ద కంటైనర్స్ కనపడితే నేను సినిమాల్లో తప్ప బయట ఎప్పుడు చూడలేదు. రేపు వెళ్ళిపోతున్నాం కదా, ఈ రోజు ఈవినింగ్ అంతా ఫుల్ ఎంజాయ్ చేయాలని చెప్పి అలా మూన్ అది అలా చూస్తూ ఒక 1 అవర్ 2 అవర్స్ అలా స్పెండ్ చేశాను అనమాట బయట ఆ కూర్చుని. భలే హాయిగా అనిపించింది. ఎందుకో ఫస్ట్ వచ్చినప్పుడు బాగా అనిపించింది, అంటే 4 రోజులు ఇంకా బాగా మనం ఎంజాయ్ చేయాల్సింది అని అనిపించింది అనమాట నాకైతేని. నాకు రేపు వెళ్ళిపోతున్నాం అనేది కొంచెం ఎలా అనిపించింది. ట్రైన్ కి మనం వచ్చిన తర్వాత దిగిపోతుంటే ఒకలా అనిపిస్తుంది చూడండి ఒక్కరోజు నైట్కే. అలాంటిది 4 రోజులు ఇందులో ఉండి వెళ్ళిపోతామంటే ఎలాగో అనిపిస్తుంది కదా. ఇక్కడ ఎన్ని ఫుడ్ ఐటమ్స్ అండి అసలు నిజం చెప్పాలంటేని, ఒక్కటి కాదు ఎన్ని రకాలు. ఈ రోజు మార్నింగ్ పెట్టింది మధ్యాహ్నం ఉండదు, మధ్యాహ్నం పెట్టింది సాయంత్రం ఉండదు, సాయంత్రం పెట్టింది మళ్ళీ రేపు మార్నింగ్ ఉండదు. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా పెడతారనమాట. తినే కొద్దీ మనం ఎన్నైనా తినచ్చు. మనకైతే ఒక రూపాయి కట్టక్కర్లేదు. అసలు అందులో ఉన్న వాళ్ళు కూడా కట్టరు, ముందే పే చేస్తారు వాళ్ళైతే. మనకు అలా కూడా లేదు కదా, ఎందుకంటే మొత్తం అంతా టీ హోమ్స్ వాళ్ళే చూసుకుంటారు. అసలు వీసా దగ్గర నుంచి మనకి ఎలాంటి రిస్క్ లేదు. మనం పాస్పోర్ట్ ఒకటి చేయించుకుని ఊపుకుంటూ వచ్చామంటే మొత్తం వాళ్ళే చూసుకుంటారు, మనకు టెన్షనే ఉండదు అసలు చెప్పాలంటేని.
ఇక్కడ పిజ్జాలు అన్నీ అండి, మనం తినాలి కానీ. అయితే నైట్ లో ఏంటంటే మొన్న నైట్ వాచ్ పెట్టారు, రాత్రి వాచ్లు పెట్టారు కదా, ఇప్పుడు హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. అవి కూడా ఆఫర్ లో ఉన్నాయి. కాకపోతే 3000 నుంచి 5000, 10,000, 15 అలా ఉంది. నేనైతే తీసుకోలేదు, చాలా మంది తీసుకున్నారు. లిల్లీ పూల్లో ఉన్నాయి కదా, ప్లాస్టిక్ పూలు. ఇక్కడ షోస్ జరుగుతాయండి, అన్ని కంట్రీస్ వాళ్ళవి డిఫరెంట్ డిఫరెంట్ షోస్ జరుగుతాయి నైట్ టైంలోను. అవన్నీ కూడా చూడొచ్చు. మనకి టైం పాస్ కూడా బాగా అయిపోతుంది. ఇక్కడ మ్యూజిక్స్ అవన్నీ కూడా ప్లే చేస్తూ ఉంటారు. తర్వాత రోజు అంటే ఫిఫ్త్ డే అనమాట ఇది. మేము బయలుదేరిపోతున్నాము, అందుకని ఒకసారి ఉయ్యాలు ఊగుతూ కూర్చున్నాం. ఇదిగోండి సింగపూర్ అయితే వచ్చేసింది. మేము బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆ cruise నుంచి దిగిపోవడం అనమాట. దిగుతుంటే ఏంటో కొంచెం అదొకలాగా అనిపించింది అనమాట, అరే అప్పుడే వచ్చేసిందా అన్నట్టుగా. cruise కి అయితే బాయ్ బాయ్ చెప్పండి, టాటా చెప్పండి, మళ్ళీ కలుసుకుందాము, మళ్ళీ ఫ్యామిలీతో పాటు వస్తామని బాయ్ బాయ్ చెప్పేస్తున్నాము మేమైతే. బస్సులో మళ్ళీ సింగపూర్ అంతా చూడడం కోసం. వచ్చేటప్పుడు కుదరలేదు కదా, టైం సరిపోదు, అందుకని వెళ్ళేటప్పుడు సింగపూర్ అంతా చూపిస్తున్నారు అనమాట. ఇప్పుడు ఎంత నీట్నెస్ గా ఉందంటే నీట్నెస్ కి మారుపేరు సింగపూర్ ఏమో నాకు తెలిసైతేని. నాకు అనిపిస్తుంది చాలా నీట్నెస్ గా ఉంది. ఫస్ట్ టైం వెళ్ళిందే ఇంటర్నేషనల్ ట్రిప్ ఫస్ట్ నేను, నాకు అలా అనిపించింది. చాలా క్లీన్ గా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ 2-3 స్తంభాలు ఉన్నాయి, అవి తీసేసారనుకోండి అది ఎలా అనిపిస్తుంది, మన హుస్సేన్ సాగర్ లాగా అనిపిస్తుంది. అక్కడ బుద్ధుడు ఉన్నాడు మన హైదరాబాద్ లో, ఇక్కడ బుద్ధుడు లేడు, అంతే తేడా. వాటర్ కూడా చూడడానికి అలాగే ఉంది, మరి ప్యూర్ వాటర్ ఏమో కాదు, దూరానికి అయితే గ్రీన్ కలర్ లో కొంచెం అలా కనిపించాయి అనమాట. అసలు చాలా బాగుంది, మాకైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇప్పుడు డబ్బులు పెట్టామనుకోండి మనం, అప్పుడు అరే డబ్బులు అయిపోతున్నాయన్న ఒక బాధ ఉంటుంది. మనకు అలాంటి బాధ లేదు. మళ్ళీ అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి నాకు టెన్షన్ లేదు. ఎందుకనంటే వాళ్ళే తీసుకెళ్తారు ఎక్కడ కావాలితే అక్కడ. మనం వెళ్ళాలి, మనం డబ్బులు ఖర్చు పెట్టాలి, ఆ టికెట్ తీయాలి ఈ టికెట్ తీయాలి అని కూడా ఏమీ లేదు. వీసా కూడా వాళ్ళే చూసుకున్నారు, అన్ని వాళ్ళే చూసుకుంటారు. పాస్పోర్ట్ ఒక్కటే మనం పాస్పోర్ట్ రెడీ చేసుకుంటే చాలు అనమాట. మనం మన దగ్గర పాస్పోర్ట్ పెట్టుకుంటేనే వీసా అది అన్ని వాళ్ళే చూసుకుంటారు. మనం చూడండి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు తిరుపతి కానీ మన ఇండియాలోని ఎక్కడ ట్రిప్స్ వేసినా ఫ్యామిలీతో పాటు కానీ లేకపోతే ఒకళ్ళు వెళ్ళాలన్నా ఆ టికెట్స్ అని అదని, అక్కడ ఉండడానికి స్టే చేయడానికి రూమ్స్ అని అసలు ఎంత ఇబ్బంది పడతాం చెప్పండి ఒకసారి. అలాంటి ఇబ్బందులు ఏమీ ఉండవు మనకు అసలు నిజం చెప్పాలంటేని. ఇక్కడ గోల్డ్ షాప్స్ కి అయితే వచ్చామండి. గోల్డ్ కూడా తీసుకున్నారు కొంతమంది, నేను కూడా తీసుకున్నాను. నేను తీసుకున్నాను వ్లాగ్ ఛానల్లో, మీకు నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోలో నేను షేర్ చేస్తాను. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే మేమైతే ఈ 5 డేస్ ను చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఎయిర్పోర్ట్ కి అయితే వచ్చేసాం. ఎయిర్పోర్ట్ అంతా ఒకసారి చూడండి, చాలా బాగుంటది. నేను మాట్లాడుతూ ఉంటాను. అయితే ఇంత బాగా ఎంజాయ్ చేసి ఈ ట్రిప్ కి రావడానికి కారణం ఏంటంటే, కారణం ఎవరు అని అంటే ఎండి గారండి. ఆయన పేరు వైకుంఠరావు గారు. నిజంగా వయసులో చాలా చిన్న ఆయన అయినా కూడాను, నాకన్నా చిన్న ఆయనండి, నిజం చెప్తున్నాను నేను. ఆ చిన్న ఆయనైనా ఏంటంటే ఆ పిట్ట కొంచెం కోతగానం అంటారు కదా, అలాగా చిన్న వయసులోనే చాలా పెద్ద సక్సెస్, నిజంగా చెప్పాలంటే చాలా పెద్ద సక్సెస్ అయ్యారు ఆయన అయితేని. ఇంతమందిని టీ హోమ్స్ ని అంటే నడిపిస్తున్నారు. మళ్ళీ టీ హోమ్స్ మెంబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ గా చూసుకుంటున్నారు. మళ్ళీ 120 మెంబర్స్ ని ఇంటర్నేషనల్ ట్రిప్ తీసుకొచ్చి హ్యాపీగా తిప్పి సేఫ్ గా తీసుకొచ్చి వదిలేస్తారు మళ్ళీ మనల్ని. ఇప్పుడు మన ఇంట్లో ఫ్యామిలీతో పాటు వెళ్తుంటేనే ఎంత అంటే చిరాకు పడ్డాలు అది ఇది చాలా ఉంటాయి అన్నమాట టెన్షన్స్. ఎలాంటి టెన్షన్స్ మనకైతే ఉండదు, హాయిగా మనం వెళ్తాం. చూడండి, ఇప్పుడు పేరెంట్స్ తీసుకెళ్తుంటే పిల్లలు ఎలా వెళ్తారు, మనకేం టెన్షన్ ఉండదు. ఇప్పుడు మన అమ్మ నాన్న తీసుకెళ్తుంటే సేమ్ అలాగే ఉంటదండి, మనకేం టెన్షన్ ఉండదు. వాళ్ళు చాలా అప్పటికే 2-3 నెలల నుంచి 2 నెలల నుంచి వాళ్ళు చాలా కష్టపడతారు అనమాట. ఆ ట్రిప్ ప్లాన్ చేయాలంటే ఎంత కష్టం చెప్పండి. అది ఇంతమందిని అంత సేఫ్ గా తీసుకెళ్ళాలి. ఒక రెస్టారెంట్స్ కానీ హోటల్స్ కానీ అన్ని 5 స్టార్ రెస్టారెంట్స్ ఉంటాయి, అన్ని అసలు చాలా బాగుంటాయి అనమాట. ఈ దోశ చూసారా, మధ్యలో చెప్తున్నాను మీకు, 600 రూపాయలు ఒక దోశ అనమాట సింగపూర్ ఎయిర్పోర్ట్ లో. అవి తినేసి మేము ఫ్లైట్ ఎక్కేసాము మన హైదరాబాద్ రావడానికి. ఓకే, అసలు నిజంగా టీ హోమ్స్ ఫ్యామిలీ గురించి చెప్పాలంటే మాటలతో చెప్పేది కాదండి అది. మీరు డైరెక్ట్ గా ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. మరి మీరు కూడా టీ హోమ్స్ ఫ్యామిలీలో ఒక నెంబర్ అవ్వాలన్నా, లేకపోతే మీరు కూడా బిజినెస్ చెయ్యాలన్నా, మీరు కూడా మాతో పాటు మనందరం కలిసి ఇలా ట్రిప్స్ కి వెళ్ళాలన్నా నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో నెంబర్ ఇస్తానండి, మీకు లింక్ పెడతాను.
नाक और मुंह ढककर सांस लीजिए। ऑक्सीजन मास्क पहनने से पहले अपना फेस मास्क जरूर उतारें और दूसरों की सहायता करने से पहले अपना मास्क सही तरीके से पहनें।
ఆ నెంబర్ కాల్ చేసి డీటెయిల్స్ అన్ని తెలుసుకోండి. వీడియోలో అసలు మేము ఒక్క వంతు కాదు కదా, ఏమి ఒక్క చిన్న ఆగిందంత కూడా మేము డీటెయిల్ గా మేము చెప్పలేము అనమాట, అంత ఉంది మీకు అయితే చెప్పాల్సింది.
और अधिक खुलाने के लिए इन लाल निशानों या नलों से हवा भरें। ध्यान रखें कि।
అందుకే మీరు కాల్ చేసి మీరు జాయిన్ అవ్వాలి రియల్ ఎస్టేట్ లో అనుకుంటే టీ హోమ్స్ లో మీరు కాల్ చేసి మాట్లాడండి. కృష్ణారావు గారు అని ఉంటారు, ఆయన నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేసి మాట్లాడొచ్చు. మనం అందరం కలిసి నెక్స్ట్ ట్రిప్ కి అందరం కలిసి కూడా వెళ్ళొచ్చు అనమాట. మరి ఇప్పుడు ఫ్లైట్ అయితే ఎక్కేసాం, మన ఇండియా అయితే వచ్చేస్తున్నాం. అయిపోయిందండి ట్రిప్ అంతా. మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ కి ప్లాన్ చేసుకుందాం. ఓకేనండి, బాయ్ బాయ్. మా ఛానల్ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.